SHOAP-TV ప్రేక్షకులకు నమస్కారం. మతిమరుపు మంచిదే, గతం తాలూకు బాధలను దూరం చేసుకునేందుకు. మతిమరుపు మంచిదే, భవిష్యత్ గురించి భయాలను దూరం చేసేందుకు. కానీ మతిమరుపు చాలా ప్రమాదం, ప్రస్తుత అవసరాలను మాయం చేస్తుంటే కనుక. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ప్రపంచ alzheimer's డే సందర్భంగా ఈ అంశం గురించి ఈరోజు మనతో చర్చించడానికి ఉన్నారు ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ కె సురేష్ కుమార్ గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ సురేష్ గారు.
నమస్తే అండి. నమస్తే.
డాక్టర్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇరవై ఒకటవ తేదీ ప్రపంచ alzheimer's డే దినోత్సవం సందర్భంగా ఈరోజు మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం. ముందు అసలుకి ఈ alzheimer's అనే సమస్య గురించి వివరించగలరు సార్?
అలాగే అండి. ప్రతి సంవత్సరం ఇరవై ఒకటి సెప్టెంబరు alzheimer's వ్యాధి మీద అవగాహన కల్పించడానికి alzheimer's దినంగా పరిగణిస్తున్నాము. ఈ alzheimer's అన్నది మతిమరుపు వ్యాధి అనగా డిమెన్షియా. డిమెన్షియా వ్యాధిలో చాలా ముఖ్యమైనది. అరవై నుంచి డెబ్బై శాతం మరుపు మతిమరుపు వ్యాధి పడి బారి పడిన వాళ్ళు alzheimer's వ్యాధితో బారి పడిన వాళ్ళే.
ఓ
సో కాబట్టి ఆల్జీమర్స్కి ముఖ్య ప్రాధాన్యత ఉంటుంది అవగాహన కల్పించడంలో. దీనికి సాధారణ వయస్సుతో వచ్చే జ్ఞాపక శక్తి మతిమరుపుకి చాలా తేడా ఉంది. ఇప్పుడు మనం కొన్నిసార్లు అరవై దాటిన తర్వాత అకస్మాత్తుగా తాళం చెవి మర్చిపోవటం, అకస్మాత్తుగా ఒక బంధువు పేరు గుర్తు రాకపోవటం ఇలాంటివి జరుగుతుంటాయి. అది సహజం. మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల వ్యవధిలో మనం ఏమనుకున్నాం మర్చిపోయాం అన్నది గుర్తొస్తుంది. ఈ alzheimer's వ్యాధిలో ఏంటంటే పూర్తిగా మర్చిపోవటం జరుగుతుంది. దీన్ని మూడు దశలుగా విభజించవచ్చు. ప్రారంభ దశ, మధ్యస్థ దశ, తీవ్ర దశ. ప్రాథమిక దశలో కొన్ని కొన్ని విషయాలు మర్చిపోతుంటారు, దానికి బాధపడుతుంటారు. వాళ్ళకి తెలుసు మర్చిపోతున్నామని. అరే నేను మర్చిపోయానే, ఉదాహరణకి ఇప్పుడు ఇరవై అపార్ట్మెంట్ నుంచి కిందకి దిగి స్కూటర్ తాళం చెవి లేదు, మళ్ళీ బాధపడి పైకి వెళ్ళి తెచ్చుకోవాలి, లేదు బ్యాంక్కి వెళ్ళి బుక్ పాస్బుక్ తీసుకెళ్ళు, ఇలాంటివి ముఖ్యంగా మతిమరుపులో మొదటి దశ. ఈ మొదటి దశలో కేవలం మొన్న జరిగిన విషయాలు, నిన్న జరిగిన విషయాలు, ఒక వారం కిందట జరిగిన విషయాలు మర్చిపోతారు. రెండవ దశ వచ్చేటప్పటికి కొన్ని వారాల నుంచి కొన్ని నెలల దాకా ఏం జరిగాయి మర్చిపోతుంటారు కొన్ని విషయాలు. వాళ్ళు మిగిలిన విషయాలు పర్వాలేదు, కానీ కొన్ని ముఖ్యమైన విషయాలు మర్చిపోతారు. ఆ దశలో మనం మనం మొదటి ప్రాథమిక దశలోనే మనం దాన్ని పసిగట్టగలిగితే రెండవ దశకి మూడవ దశకి వెళ్ళేదాన్ని మనం చాలా వరకు నివారించగలం, లేదా కనీసం దాన్ని వాయిదా వేయగలం.
ఓకే.
ఈ మూడవ దశ అసలు చాలా భయంకరమైన దశ. తానెవరో తనకు తెలియదు, బంధువులు ఎవరో తనకు తెలియదు, కుమారుడు ఎవరో తెలియదు, వాళ్ళ పేర్లు తెలియవు.
ఓ
ఇల్లు వీళ్ళు ఇల్లు వదిలి బయటికి వెళ్ళి తిరిగి రావటం మళ్ళీ మర్చిపోవచ్చు.
ఓ
ఉదాహరణకి బ్రాడిపేట పదో లైన్లో ఉన్నారు, టీ షాప్కి బయటికి వెళ్తాడు, ముప్పై సంవత్సరాల నుంచి అలవాటు ఉంది ఆయనకి. కానీ ఈ దశ వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత తిరిగి వెనక్కి రావాలి అన్నది తెలియదు, పిల్లలు ఎవరు ఏంటి, బంధువులు ఎవరు తెలియదు.
ఓ
అందుకనే ఇలాంటి దశలో మనం ఐడి కార్డు ఒకటి పెట్టుకోవటం చాలా ముఖ్యం.
ఈ సమస్య ఉన్నవాళ్ళు
వాళ్ళకి alzheimer's ఉన్న వాళ్ళు ఒక ఐడి కార్డు వేసి, ఈయన ఎక్కడైనా కనపడితే మాకు అప్పచెప్పండి, మొబైల్ నంబర్ ఇది అని చెప్పి దాని మీద రాసి ఉండటం చాలా ముఖ్యం. ఈ ముఖ్యంగా ఇప్పుడు భారతదేశంలో మనకి స్వాతంత్రం మునుపుకి ఇప్పటికీ పోలిస్తే సహజ ఆయుష్ చాలా పెరిగింది. ఇదివరకు ముప్పై ఐదు నలభై సంవత్సరాలు లేదా నలభై ఐదు, ఇవాళ అరవై ఐదు నుంచి డెబ్బై సంవత్సరాల దాకా సగటు ఆయుష్ ఉన్నది. ఇది అరవై సంవత్సరాల తర్వాత వచ్చే జబ్బు alzheimer's. కాబట్టి ఇప్పుడు alzheimer's ఎక్కువ పెరిగిపోతుంది. ఈ alzheimer's జబ్బు ఉదాహరణకు తీసుకుంటే అరవై సంవత్సరాల తర్వాత ప్రతి పది మందిలో ఒకరికి వస్తుంది.
ఓ
డెబ్బై సంవత్సరాల తర్వాత ప్రతి పది మందిలో ఇద్దరికి వస్తుంది. ఎనభై సంవత్సరాల తర్వాత ప్రతి పది మందిలో ముగ్గురికి వస్తుంది. తొంభై సంవత్సరాల తర్వాత ప్రతి పది మందిలో ఐదు మందికి వస్తుంది. అంటే ఇద్దరిలో ఒకరికి వస్తుంది అది.
ఫిఫ్టీ పర్సెంట్.
కాబట్టి ఈ ఆయుష్ పెరిగే కొద్దీ ఈ వ్యాధులు మనకి బాగా కనపడుతున్నాయి ఎక్కువ. అందుకని ఎక్కువ అవగాహన కల్పించవలసిన అవసరం ఉంది.
ఈ సంవత్సరం మనం ఇరవై ఒకటవ తేదీ జరుపుకుంటున్న alzheimer's డే థీమ్ ఏంటి సార్?
ఈ మతిమరుపు వ్యాధి మీద కాన్సన్ట్రేట్ చేయండి, డిమెన్షియా అంటాం దాన్ని. అలానే alzheimer's వ్యాధి మీద కాన్సన్ట్రేట్ చేయండి, అవగాహన కల్పించండి, దృష్టి పెట్టి అవగాహన కల్పించండి, ప్రజల్లో అవగాహన కల్పించాలి.
దీని మీద ఎక్కువ దృష్టి పెట్టి అవగాహన కలిగి. ఓకే
ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క థీమ్ ఉంటుందండి. ఈసారి ఆ థీమ్ పెట్టారు. మెయిన్గా ప్రజల్లోకి చొచ్చుకు వెళ్ళాలి ఈ వ్యాధి గురించి, దీని గురించి.
సార్, ఇప్పుడు మీరు చెప్తున్న ఈ alzheimer's డే డిసీజ్కి రావడానికి గల శారీరక లేదా మానసిక కారణాలు ఏంటి? మోరోవర్ దీనిని ముందుగా గుర్తించేందుకు ఏమైనా పరీక్షలు ఉన్నాయా, లేదా ఇది రాబోయేటప్పుడు ఎలాంటి ఏమైనా సంకేతాలు అందిస్తుందా సార్?
చాలా మంచి ప్రశ్న అండి. ఇప్పుడు ఈ వ్యాధిని మనం గుర్తుపట్టడం అంటే మొదట జ్ఞాపక శక్తి క్రమేణా తగ్గటం అన్న మెయిన్ థింగే ముఖ్యమైన విషయం ఇది.
ఫస్ట్ స్టేజ్లో మీరు చెప్ ఓకే
రెండవది కారణాలు అనేకం. ఒకటి జెనెటిక్, జన్యుపరంగా ఏపీఓఈ జీన్ అని అంటాం. ఆ జీన్ ఉన్న వ్యక్తుల్లో ఈ వ్యాధి ఎక్కువ రావటం జరుగుతుంది. రెండవది కుటుంబ సమస్యలు, స్ట్రెస్, వీటన్నిటి బారిపడిన వాళ్ళకి ఇది వ్యాధి కొద్దిగా వస్తుంది.
మూడవది, దానికన్నా ముఖ్యంగా లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్, అంటే సరిగ్గా ఉండకపోవటం, సరిగ్గా తిండి తినకపోవటం, ఇష్టం మానసిక ఒత్తిడికి గురవ్వటం, ఇతరులతో కలవకుండా ఉండటం, బీపీ షుగరు ఎక్కువ వచ్చే బీపీ షుగర్ ఉన్న వ్యక్తులకి ఈ వ్యాధి తొందరగా వస్తుంది. రిస్క్ ఫ్యాక్టర్స్, షుగరు బీపీ ఉన్న వ్యక్తులకి ఈ alzheimer's చాలా తొందరగా వచ్చే అవకాశం ఉంది.
అవును అవునా సార్?
సో మనం అవన్నీ రాకుండా చూసుకోగలగాలి. ఎంతవరకు మన చేతిలో ఉందో అంతవరకు మనం ప్రయత్నం చేయాలి ఈ వ్యాధికి.
ఓకే. ముందుగా ఎలా సార్ వీటిని ఏమైనా మనం సంకేతాలు ఏమైనా తెలుస్తాయా? ఈ లేదా పరీక్షలు లాంటివి ఏమైనా ఇప్పుడు మన ఎగ్జామ్ బ్లడ్ టెస్ట్ లాంటివి దొరకపోవచ్చు, ఇతరత్ర ఏమైనా బిహేవ్ కౌన్సిలింగ్ ద్వారా ఏమైనా తెలుసుకునే అవకాశం ఉందంటారు?
అవును అవును అంటే ముఖ్యంగా అతని ప్రవర్తన బట్టి, జ్ఞాపక శక్తి తక్కువ ఉండటం బట్టి ఇలా మర్చిపోతున్నారు. ముఖ్యంగా పేషెంటే మొదటి మొదటి దశలో వస్తారు, నాకు జ్ఞాపకం మర్చిపోతున్నాను, తరచుగా మర్చిపోతున్నాను, చాలా ఇబ్బంది పడుతున్నాను అని.
సెల్ఫ్ అసెస్ చేసుకోవాలి. ఓకే.
ఇందాక చెప్పినట్టు తీవ్రమైన దశకు వచ్చినప్పుడు వాళ్ళకి తెలియదు, వాళ్ళు వాళ్ళు ఎవరో తెలియదు. కానీ మొదటి దశలో నేను మర్చిపోతున్నానండి, ఇలా జ్ఞాపకం రావట్లేదు, దీనికి ఏదైనా ట్రీట్మెంట్ ఉందా అని. రక్త పరీక్షలు కానీ అలాంటివి లేవండి. కొన్ని వేరే కారణాలు ఉన్నాయా, స్ట్రోక్ వల్ల రావచ్చు డిమెన్షియా. సో మెదడు లోపల రక్త ప్రసరణ తగ్గిందా, లేకపోతే వయసు రీత్యా మెదడు పల్చబడిపోయి దానివల్ల ఈ రకంగా రావచ్చు. రెండవది నరాలు, అంటే మామూలుగా ఎక్స్రేలు వీటిలో కనపడదు, కానీ చనిపోయిన తర్వాత బయాప్సీ కనుక చేస్తే బ్రెయిన్ బయాప్సీ, దాంట్లో న్యూరోఫిబ్రిలేటరీ ట్యాంగిల్స్ అని అంటాము. అలానే అమైలాయిడ్ అనే రసాయనిక పదార్థం డిపాజిట్ అయి ఉంటుంది. దానివల్ల నరాలన్నీ ధ్వంసం అవుతాయి, దానివల్ల జ్ఞాపక శక్తి తగ్గుతుంది.
ఈ హెడ్ ఇంజురీస్ వల్ల కూడా ఈ alzheimer's disease వచ్చే అవకాశం ఉందంటారా సార్?
అంటే రిపీటెడ్గా హెడ్ ఇంజరీస్ జరుగుతుంటే, ముఖ్యంగా ఆల్కహాల్ పేషెంట్స్లో వాళ్ళు విపరీతంగా తాగి పడిపోవటము ఇవన్నీ జరుగుతాయి.
పడిపోతూ ఉంటారు
దాన్ని alzheimer's అనం. వాళ్ళు తాగి పడిపోవటం, మెదడు లోపల డ్యామేజ్ అవ్వటం వల్ల జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది, అది కారణం అది.
దా కారణం చేత. ఓకే. ఇప్పుడు సార్ ఇంతకుముందు మీరు పర్సంటేజ్ చెప్పారు, ఏజ్ గ్రూప్ను బట్టి ఈ పర్సంటేజ్ ఉన్నారు.
అవును,
ఇప్పుడు దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, భారతదేశంలో కావచ్చు, ఎంతమంది ఈ రుగ్మతతో బాధపడుతున్నారు? ముఖ్యంగా మీరు వయసు కూడా ఈ వయసు వాళ్ళకి వస్తుందని చెప్పారు సార్. నా మరో ప్రశ్న ఏంటంటే స్త్రీలలో పురుషులలో ఈ వ్యాధి వచ్చే పర్సంటేజ్ ఒకేలా ఉంటుంది అంటారా సార్?
చాలా మంచి ప్రశ్న అండి. ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు కోట్ల మంది ఈ వ్యాధితో బాధపడుతున్నారు.
ఓ యాభై ఐదు కోట్ల మంది సార్
కోట్ల మంది. మన భారతదేశంలో కనీసం ఐదు నుంచి పది కోట్ల మంది వ్యక్తులు ఈ వ్యాధితో బాధపడుతున్నారు. అంటే మొదటి దశ కానివ్వండి, తీవ్రమైన దశ కానివ్వండి. స్త్రీలలో ఈ వ్యాధి ఎక్కువ అండి.
స్త్రీలోనే ఎక్కువ,
స్త్రీలలో ఈ వ్యాధి ఎక్కువ. అంటే మగవారి కన్నా కంపారిటివ్గా చేస్తే ప్రతి ఒక ఐదు స్త్రీలకి ముగ్గురు మగవాళ్ళు ఎఫెక్ట్ అవుతారు.
ఐదుగురికి ముగ్గురు, ఐదుగురు స్త్రీలు ఉంటే ముగ్గురు మగవారు.
రేషియో రేషియో అది వాళ్ళ హార్మోన్స్ వల్ల కానివ్వండి, వారి సహజ లైఫ్ స్టైల్ వల్ల కానివ్వండి, వాళ్ళలో కొద్దిగా ఎక్కువ. అంటే వాళ్ళు బయటికి వెళ్ళటం, తిరగటం, ఎక్సర్సైజ్ లేకపోవటం, ఇంట్లో బాధలన్నీ వాళ్ళే ఎక్కువ పడటం, వీటన్నిటివి కారణాలు అవ్వచ్చని మన విశ్లేషణ.
ఓకే ఓకే సార్, ఇప్పుడు నిత్యం జరిగే రోజువారీ కార్యక్రమాలలో ఈ alzheimer's disease అనేది రోగులను కావచ్చు లేదా రోగి యొక్క కుటుంబ సభ్యులని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది సార్?
అసలు చాలా ప్రభావితం చేస్తుందండి. అంటే రోగికి సరే జ్ఞాపక శక్తి లేకపోవటం వల్ల ఇందాక చెప్పాను. అంతేకాకుండా మొదట్లో ఏంటంటే ఈ ఆల్జీమర్స్లో నిన్నేం జరిగింది, పది రోజుల కిందట ఏం జరిగింది, నెల కిందట ఏం జరిగింది. కానీ వాళ్ళు చిన్నప్పుడు స్కూల్ మాస్టర్ పేరు చెప్తారు, ఏ పాఠం చెప్పాడు, మనకన్నా జ్ఞాపక శక్తి బాగుంటాయి పాతవి. ఏది మొదటి దశలో.
అవును సార్.
ఆఖరి దశలో అవన్నీ పోతాయి అనుకోండి, ఎవరెవరో తెలియదు. వీళ్ళకి మనం ఈ మొదటి దశలో ఇలా ఉన్నప్పుడు ఇవి రాకుండా ప్రాథమికంగా మనం గుర్తించగలిగితే వీళ్ళకి నిత్యం మెదడుకు సంబంధించి అభ్యాసం, వ్యాయామం ఉండాలి మనకి.
ఓకే, వ్యాయామం, శారీరక
అభ్యాసం. ఇప్పుడు చనిపోయిన నరాలు, పూర్తిగా నశించిన నరాలు, న్యూరాన్స్ అంటాం, వాటిని ఎవరు ఏం చేయలేం, వెనక్కి తీసుకురాలేం. సగం పనిచేస్తున్న నరాలు వాటిని మనం ఉత్తేజపరచాలి. ఉత్తేజపరచడానికి మెదడుకు సంబంధించిన వ్యాయామాలు చేయాలి. మెదడుకు సంబంధించిన వ్యాయామం అంటే కొత్త పద్ధ కొత్త భాష నేర్చుకోవచ్చు, కొత్త విషయాలు నేర్చుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ వయసులో సంగీతం నేర్చుకుంటే నా మెదడు బాగా పనిచేస్తుంది. సైకియాట్రీ నేర్చుకుంటే ఏమీ పనిచేయదు, వచ్చిన సబ్జెక్టే కాబట్టి కొత్త కాదు.
అదే
అలానే కొత్త భాష, ఒక మనకు పరిచయం లేని కొత్త భాష, ఈ విధంగా నేర్చుకుంటే ఉన్న న్యూరాన్స్ బాగా పనిచేస్తాయి.
సూడోకు ఆడటం, ప పద వినోదిని మన.
సుడోకు, పద వినోదం, డూడుల్స్, ఇవన్నీ కూడా మనకి బాగా ఉన్న నరాల్ని బాగా ఉత్తేజపరుస్తాయి.
ఓకే సార్, ఇప్పుడు ఈ వైద్యానికి వచ్చేసరికి మీరు అన్నారు పూర్తిగా న్యూరాన్స్ చచ్చిపడిపోతే రివర్సిబుల్ కాదు, బట్ హాఫ్ the damage జరిగితే రికవరీ అవడానికి ఛాన్స్ ఉంది.
అది
ఇప్పుడు వైద్యం విషయానికి వచ్చేసరికి సార్, న్యూరాలజీ కిందకు వస్తుందా, సైకియాట్రీ కిందకు వస్తుందా సార్? మరో విషయం, ఇప్పుడు ఈ ఎలాంటి వైద్యం అందుబాటులో ఉంది, ఈ ఈ ఇచ్చే వైద్యం అనేది అందరికీ అందుబాటులో ఉందా సార్?
Very good. ఇది నరముల డాక్టరు అంటే న్యూరాలజిస్టు, Psychiatrist, మానసిక నిపుణులు ఇద్దరూ కలిసి ట్రీట్ చేయవలసిన వ్యాధి. అంటే మా మందులు మేము రాస్తాం, వారు రాస్తారు. మానసికంగా బంధువుల్ని సరిచేయటం, వాళ్ళకి ధైర్యం కల్పించటం, పేషెంట్తో కూడా ఎక్కువగా మాట్లాడటం, ఇవన్నీ మానసిక వ్యా నిపుణుల యొక్క అంశం. మందులు మేము రాస్తాం, నరాల డాక్టర్ గారు రాస్తారు. వారు ముఖ్యంగా వేరే కారణాలు ఉన్నాయా, ఇందాక చెప్పాను, మెదడులో స్ట్రోక్ ఉందా, రక్త ప్రసరణ తగ్గిందా, రక్తం స్రావం జరిగిందా, మెదడులో కంతి ఉందా, ఇలాంటివన్నీ వాళ్ళు టెస్టులు చేసి గడ్డ లేవు అని రూల్ చేస్తారు. తర్వాత ట్రీట్మెంట్ వరకు పెద్ద తేడా రాదు. మీరు అడిగారు మందుల విషయం.
ఈ మందులు కొలినెస్ట్రేస్ ఇన్హిబిటర్స్ అంటాం. డొనెప్జెల్ అని, మెమెంటీన్ అని ఈ ముఖ్యమైన మాత్రలు ఉన్నాయి. ఇవి రోజు వేసుకుంటే దాని యొక్క తీవ్రత తగ్గించగలదు. మనం గడియారాన్ని ఎలా వెనక్కి తిప్పలేమో అలా పూర్తిగా మర్చిపోయిన వ్యక్తి తిరిగి మామూలు దశకు రావటం అంటూ జరగదు. కానీ ఇంకా ఇప్పుడు మానస మొదటి దశ నుంచి మధ్యస్థ దశకి ఐదు సంవత్సరాల్లో కనుక వెళ్ళేటట్టయితే మన మందుల వల్ల పది సంవత్సరాలకి వెళ్తుంది, డిలే చేయగలం, ఆ తీవ్ర దశకి వెళ్లకుండా చేయగలం ఆ మందుల వల్ల.
Very good, very good sir, very good.
మందుల కన్నా ముఖ్యంగా మీరు ఇందాక చెప్పారు మానసిక వైద్య నిపుణుడి కౌన్సిలింగు అండ్ పేషెంట్ కన్నా పేషెంట్ బంధువులు, స్నేహితులు, తల ఇప్పుడు ముఖ్యంగా ఈ వ్యాధిలో జ్ఞాపక శక్తి, ఆలోచన సరళి, స్వభావం మూడు మారిపోతాయి.
ఓ
కేవలం జ్ఞాపక శక్తి మనం హైలైట్ చేస్తాం కానీ దాంతోపాటు స్వభావం మారిపోతుంది, ఆలోచనలు మారిపోతాయి. ఇప్పుడు కొడుకు తండ్రికి చాలా సేవ చేస్తున్నాడు ఇలాంటి వ్యాధి పడ్డ మనిషికి, కానీ ఈయనకి అతను నా కొడుకు అని నాకు సేవ చేస్తున్నాడని కూడా తెలియదు.
అయ్యో,
సో కొడుకు ఏమనుకుంటాడు, నన్ను గుర్తించట్లేదు, ఇంత కష్టపడుతున్నా నేనేం చేయట్లేదని అనుకుంటాడు. రెండవది, కొన్ని కొన్నిసార్లు ఈ ప్రవర్తన తేడాలో కొన్నిసార్లు వాళ్ళు నిర్ నిర్లజ్జగా ప్రవర్తిస్తారు. ఉదాహరణకు కోడలు బయటకు వెళ్తుంటే ఏదో చూడటం, తేరిపారి చూడటం, లేదా చేయి పట్టుకోవటం ఇలా జరగచ్చు. అలాంటప్పుడు కోడలు కొడుకు చెప్తే కొడుకు ఫస్ట్ రియాక్షన్ ఏంటి?
అపార్థం చేసుకున్న ఒక
అపార్థం చేసుకుని కొడతాడు, ఏంద్రా ఈ వయసులో నీకు ఇలా కావాల్సి వచ్చిందా అని, లేదా తిడతాడు. మనం మొదటే ఇది ఆయన స్వభావం కాదు, ఈ వ్యాధి వల్ల వస్తున్నది, మీరు దాన్ని గమనించి ఆయనతో అలా ప్రవర్తించకండి, క్షమించండి, పట్టించుకోకండి అని చెప్పవలసి ఉంటుంది.
అదే సార్.
ప్రివెంటబుల్
సార్, ప్రతి రుగ్మతకు కావచ్చు, వ్యాధికి కావచ్చు, కొన్ని ట్రిగర్స్ ఉంటాయి, ప్రేరేపించే కారకాలు ఉంటాయి. అట్లాగే అల్జీమర్స్ని ప్రేరేపించే కారకాలు ఏమైనా ఉన్నాయా? సో ఈ పర్టికులర్గా ఈ అంశం పట్ల బాధితులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి sir?
life style causes, sugar, B P ఉండటము, వాటిని అదుపులో పెట్టుకోవటం, వచ్చిన తర్వాత ఈ రక్తపోటు, చక్కెర వ్యాధుల్ని అదుపులో పెట్టుకోవటం నిత్యం, జ్వరాలు జబ్బులు రాకుండా చూసుకోవటం, మొదటి దశలోనే వ్యాధి నయం చేసుకోవటం, ఇవన్నీ చేసుకుంటే దాన్ని మనం చాలా వరకు అరికట్టగలం.
అవును, అవి control. Okay, triggers in the sense నా ఉద్దేశం ఆల్కహాల్, స్మోకింగ్ ఇలాంటి నా ఉద్దేశం అది సార్.
ఖచ్చితంగా, సారీ, చాలా మంచి పాయింట్ చెప్పారు. ఆల్కహాలు, స్మోకింగ్ ఉన్న వ్యక్తుల్లో ఈ వ్యాధి ఒక పది సంవత్సరాల ముందే వచ్చేస్తుంది.
ఓ
తీవ్రంగా కూడా వస్తుంది. ఎందుకంటే దానివల్ల మెదడు ఆల్కహాలిక్ డిమెన్షియా అని ఒక సపరేట్ వ్యాధి ఉంది. అంటే alzheimer's కాదు, కేవలం తాగటం వల్ల మెదడు లోపల పలచబడి, ముఖ్యంగా వెనక మెదడు సెరిబెల్లం అంటాం, దాంట్లో పలచబడుతుంది.
ఆల్కహాల్.
సో దానివల్ల తూలుడు, దాంతోపాటు జ్ఞాపక శక్తి తగ్గటం ఇవన్నీ జరుగుతాయి.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే డాక్టర్ గారు, ఆల్కహాల్ తాగటం వల్ల మతిమరుపు రావటం కాదు, మర్చిపోవడానికే తాగుతున్నారు జనం. ఎక్కువ మంది తాగేది మర్చిపోవడానికే.
మీరు ఇందాక ఉపోద్ఘాతంలో చెప్పారు మర్చిపోవలసిన విషయాల గురించి వేరు, కానీ దీంట్లో అన్ని విషయాలు మర్చిపోతారు.
అదే సార్. సార్, ఈ మానసిక రుగ్మతను అధిగమించటంలో WHO అందిస్తున్న సిఫార్సులు ఏంటి? అట్ the same time బాధితులకు అందిస్తున్న తోడ్పాటు ఎలా ఉందంటారు సార్?
ఇప్పుడు ఈ అవేర్నెస్ ప్రోగ్రాము alzheimer's దినము సెప్టెంబర్ ఇరవై ఒకటి, సెప్టెంబర్ మాసం మొత్తం alzheimer's మాసంగా ఈ డబ్ల్యూహెచ్ఓనే ద్వారా జరుగుతున్నది. అంటే వ్యాధి పట్ల అందరికీ అవగాహన కలిగించడం, మొదటి దశలోనే తీసుకురావటం, రాకుండా అదుపులో పెట్టుకోవటం, ఇవన్నీ కూడా మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తున్న ప్రోగ్రామ్స్. అలానే కేర్ గివర్స్ ప్రోగ్రామ్ అని ఉంది. అంటే ఇందాక మీరు అన్నారు బంధువులు, స్నేహితులు, వాళ్ళు చాలా దిగులు పడతారు, తండ్రి ఇలా అయిపోయాడు ఏంటి, ఒకప్పుడు పులిలాగా ఉండి ఇప్పుడేమో ఇలా అయిపోయాడు, ఎవడెవడో తెలియని వ్యక్తి అయిపోయాడు, ఏంటి నా నాన్న ఇలా అయ్యాడు అని వాళ్ళ బాధలు, వాళ్ళు దిగులు పడటం.
అవును
పైగా తను చేసిన సేవకు తగిన ప్రతిఫలం, గుర్తింపు లేదు.
అవును
నా కొడుకు నన్ను బాగా చూశాడు అన్న గుర్తింపు ఈ వ్యాధిలో లేదు.
అవును
సో ఇవన్నిటితో వాళ్ళు ఆత్మన్యూన్యత, దిగులు అవన్నీ చెందుతారు. వాళ్ళకి వేరేగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. కొన్నిసార్లు కొన్ని ఆర్గనైజేషన్స్ వాళ్ళు, వాలంటరీ ఆర్గనైజేషన్స్, లయన్స్ కానివ్వండి, రోటరీ కానివ్వండి, ఇలాంటి వాళ్ళు వారానికి ఒకసారి ఒకరు వచ్చి ఆ కేర్ గివర్కి రిలీఫ్ ఇస్తారు. వాళ్ళు చూసుకుంటారు ఆయన్ని, పేషెంట్ కేర్ గివర్కి ఆ రోజు వాళ్ళు వేరే పనులు చూసుకోవచ్చు, లేకపోతే ఆయన పక్కనే ఉండాలి, అన్నీ అందిస్తుండాలి, తిండి తిన్నాడో లేదో తెలియదు, నిద్రపోయాడో లేదో తెలియదు.
కేర్ గివర్స్కి రిలీఫ్ ఇచ్చి alter.
కాబట్టి అవి వీళ్ళు వాలంటీర్స్ చేస్తారు. ఆ ఒక్కరోజు అతనికి రిలీఫ్ ఉంటుంది. ఇలాంటి అసోసియేషన్స్ హైదరాబాదు అలాంటి పెద్ద పెద్ద నగరాల్లో ఉన్నాయి. మన నగరంలో కూడా ప్రారంభించాలి అని మా ఉద్దేశం, మానసిక నిపుణుల సంఘం తరపున.
Very good sir, very good sir. Doctor గారు, సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ alzheimer's దినోత్సవం సందర్భంగా ఈరోజు మా ఎస్హెచ్వైపి స్టూడియోకి వచ్చి ఈ ఈ రుగ్మత గురించి చాలా సుదీర్ఘ వివరణ ఇచ్చి ప్రజల్లో చైతన్యం కలిగించినందుకు గాను మీకు ధన్యవాదాలు డాక్టర్ గారు.
Thank you. నాకు కూడా అవకాశం కల్పించినందుకు, మీ ప్రేక్షకులతో మాట్లాడగలిగినందుకు ధన్యవాదాలు.